ఇంకా అలాగే ఇది వచ్చేసి మనకి బాత్రూమ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంటీరియర్ పనులు అయితే. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికైతే వచ్చాం కదండి. దానిలో భాగంగా ఈ గ్రూప్ టీ ఆఫీసర్స్ బిల్డింగ్స్ లోపలికి అయితే వచ్చామండి. ఈ లోపలికి వెళ్ళి మీకు దీనిలో రెడీ అయిన భవనాలు కూడా ఉన్నాయన్నమాట. లోపల ఇంటీరియర్ పరంగా కూడా రెడీ అయినవి ఉన్నాయండి. అవి చూద్దాం ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే 9000 మంది సబ్స్క్రైబర్లుగా దగ్గరలో ఉన్నాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం ఉంది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ టైల్స్కి సంబంధించి మెటీరియల్ అయితే తెచ్చుకున్నారండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ ఎన్జిఓ టవర్స్ లోపలికి అయితే వచ్చామన్నమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదండి, చూడొచ్చు మీరు. మొత్తం ఒక్క ఇటుకరాయి కూడా వాడలేదండి దీనికి. మొత్తం షేర్వాల్ పద్ధతిలో నిర్మించారనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. ఒకసారి ఈ రూమ్ చూద్దాం. మనకి ముందుగా రాగానే ఇలాగ ఒక రూమ్ అయితే ఉందండి. దీనిలో కూడా చూడొచ్చు మీరు, ఈ లైటింగ్స్ కానీ ఈ పెయింటింగ్ కానీ చాలా నీట్గా ఉందండి రూమ్ కూడా. అలాగే ఇది వచ్చేసి మనకి బాత్రూమ్ అండి. చూడొచ్చు, దానిలో కూడా అందమైన టైల్స్ పెట్టి చాలా అందంగా ఉంది. అలాగే దాని తర్వాత ఇది వచ్చేసి ఒక బాత్రూమ్ అండి. ఇటువైపు చూడొచ్చు, ఇది ఒక చిన్న రూమ్ అన్నమాట. ఇవి వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అండి. దానిలో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది ఇంకొక రూమ్ అండి. ఇక్కడ నుండి చూడొచ్చు. అవి వచ్చేసి గెజిటెడ్ టవర్స్ అండి కనిపిస్తున్నవి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి చూసినా కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి బాల్కనీ వ్యూ అండి. అలాగే ఇక్కడ పనులు జరగడానికి కూడా చూడొచ్చు. ఇవి వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే వాళ్ళైతే చేస్తున్నారండి, కంపెనీ వాళ్ళైతే. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఒక వాటర్ ట్యాంకీని కూడా నిర్మించుకున్నారండి. చాలా పెద్ద పెద్ద ట్యాంకీలు అండి, వాటర్ ట్యాంకులు అయితే. అలాగే చూడొచ్చు మొత్తం లోపల ఈ ఇంటీరియర్ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇవి గతంలోనే నిర్మించేశారండి. అలాగే ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది వచ్చేసి ఒక చిన్న కిచెన్ అన్నమాట. చూడొచ్చు కిచెను ఇటువైపు కబోర్డ్స్తో చాలా బాగుందండి చూడటానికి. అలాగే ఇక్కడ నుంచి ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి చూడొచ్చండి, మీకు క్లియర్గా కనిపించింది. ఈ ముందు ఒక ఫ్లోర్ని అయితే నిర్మిస్తున్నారండి, మనకి వెహికల్స్ రావడానికి అలాగనమాట. ఆ ముందు టవర్ అయితే ఇంకా ఈ పెయింటింగ్ పనులు పూర్తవలేదండి. ఈ కిటికీలు అయితే అమరుస్తున్నారనమాట. చూడొచ్చు మీరు, ఒక 5 ఫ్లోర్ల దాకా కిటికీ అనేది అమర్చారు. ఇక్కడ కూడా చూడొచ్చు, వీటికి కూడా చూడొచ్చు ఈ వెంటిలేటర్లు కానీ అన్నీ పెట్టారనమాట. ఈ మొత్తం ఈ పెయింటింగ్ కూడా ఈ గతంలో వేసిన పెయింటింగ్సే అండి. మరి ఇవైతే బాగానే ఉన్నాయి ఇప్పుడు కూడా. మొన్నటిదాకా పెయింటింగ్ పనులు జరిగినట్టున్నాయి, ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చినట్టున్నారండి. పెయింటింగ్స్ ఎక్కడెక్కడ పాడైనాయో అక్కడ. ఇంకా ఈ బిల్డింగ్ మొత్తం పూర్తి అయ్యిందే అండి. చూడొచ్చు, వీళ్ళు మొత్తం లిఫ్ట్ కారిడార్స్ అండి. ఇవన్నీ లిఫ్ట్కి సంబంధించిన ఇవన్నమాట. ఈ లిఫ్ట్ పనులు అయితే జరగాల్సి ఉందండి. ఇంకా మొత్తం టైల్స్తో పాటు అందంగా ఉందండి.
వీళ్ళు ఈ షాపూర్జీ పల్లోంజీ వాళ్ళ ఆఫీస్ అనుకుంటండి. లోపల ఈ రూమ్లో అయితే సెట్ చేసుకున్నారు. ఇదిగోండి, దీనికి ఇంకా డోర్స్ అనేవి తీసుకొచ్చారండి. చూడొచ్చు మీరు, ఈ రూమ్లో అయితే డోర్స్ తీసుకొచ్చి పెట్టారన్నమాట. అలాగే సీలింగ్ లైట్స్కి సంబంధించి వైరింగ్ పనులు కానీ ఇవైతే చేస్తున్నారండి. ఈ 2-3 బిల్డింగ్లు అయితే బాగా పూర్తయినాయండి. చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం అయితే ఒక 80% పూర్తయిన బిల్డింగ్ లోపల అయితే ఉన్నామండి. 80% పనులు అయితే పూర్తి అయినాయండి ఈ బిల్డింగ్ లోపల, ఈ టవర్ లోపల. ఆ టవర్ కూడా చూడొచ్చు, ఎదురు మనకి అద్దాలు బిగించే పనులు ఇవైతే చేస్తున్నారు. అలాగే ఒకసారి ఇక్కడ నుంచి చూద్దామండి. ఇది మొత్తం పార్కింగ్ స్పేస్ అండి, చూస్తున్నారు కదా. అలాగే దీనికి కూడా ఈ పెయింటింగ్స్ అనేవి చేస్తున్నారండి. చూడొచ్చు, ఈ పెయింటింగ్ డల్ అయిపోయిందండి, పేపరింగ్ అనేది చేశారు, కనిపిస్తుంది మనకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన గ్రూప్ డి ఆఫీసర్స్ బిల్డింగ్స్ లోపల జరుగుతున్న పనులు, ఈ ఇంటీరియర్ పనులు అయితే జరుగుతున్నాయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మనమైతే 9000 మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. మీ సపోర్ట్ చాలా ముఖ్యం అండి మన ఛానల్కి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.